శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, బుధవారం, రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు, అమావాస్య రాత్రి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, ఉత్తరా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, వర్జం రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. పితృదేవతల ప్రీత్యర్థం స్వయం పాకం ఇవ్వగలరు. swathiherbals శ్రీశైలం వారి ఆషాఢ ఒత్తులు. అమ్మవారి పూజల్లో దీపారాధనకి మంచి ప్రాముఖ్యత ఉన్నది. తమ తమ శక్తి అనుసారం అమ్మవారికి దీపారాధన చేస్తుంటాము. అందులో ఒకటి ఆషాఢ దీపం అఖండ ఒత్తులతో సమానమైనది. మేషరాశి నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయం సాధిస్తారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృషభ రాశి ముఖ్యమైన వ్యవహారాలలో సన్నిహితుల సహాయం పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. మిథున రాశి బంధువులతో ఏర్పడిన మాట పట్టింపులు పరిష్కరించుకుంటారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. కర్కాటక రాశి శ్రమ ఫలిస్తుంది. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు కలిసొచ్చే కాలం. సింహరాశి పనులలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు నత్తనడకన సాగుతాయి. కన్యారాశి ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం పొందవచ్చు. తులారాశి కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. మానసిక ప్రశాంతత పొందుతారు. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. వృశ్చిక రాశి విందు వినోదాలు శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. పనులు సాఫీగా సాగుతాయి. ఆప్తుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ధనస్సు రాశి పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు సాగిస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి.
మకర రాశి దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. కుంభరాశి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు. మీనరాశి ఉద్యోగ వివాహ ప్రయత్నాలు సాగిస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు.